నాకుగా నేను బాధ్యతగా భావించడమే కాకుండా ఈ కార్యక్రమం చేయటానికి నాకు చాలా బాధ్యతతో కూడినటువంటి తృప్తినిస్తుందని చెప్పడానికి కూడా నాకు ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ శాఖలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులంతా కూడా రాత్రనక పగలనక అనేక ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకొని ప్రజలకు కావలసినటువంటి అవసరాన్ని తీర్చడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క జీడిపి జిఎస్డిపికి మొదటి స్థాయిలో ఉపయోగపడేటువంటి అతిపెద్ద శాఖ ఇది. సో ఈ శాఖలో పనిచేసేటువంటి వాళ్ళందరి బాధ్యతలు చూడటం అనేది ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యతగా నేను ముందుగా భావిస్తా ఉన్నాను. కింది స్థాయిలో లైన్మెన్లో పనిచేసేటువంటి వ్యక్తి కానీ, లేకపోతే సిఎండి స్థాయిలో పనిచేసేటువంటి వ్యక్తి కానీ, ఏ స్థాయిలో పనిచేసినా అందరికీ కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబ పెద్దగా, తండ్రిగా ఆర్ తల్లిగా ఆ కుటుంబ సభ్యులందరికీ ఒకే రకమైనటువంటి బంధం, ఒకే రకమైనటువంటి అనుబంధం, ఒకే రకమైనటువంటి బాధ్యత కూడా ఉంటాయి. ఒక స్థాయిలో తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే పెద్దగా నష్టం లేదనుకుంటే అతను కూడా అతను ఒక తండ్రి పాత్ర పోషిస్తూ ఉన్నాడు. సడన్ గా అతనికి ఏమైనా జరిగితే ఆ కుటుంబం కుటుంబం మొత్తం కూడా ఒకటేసారి తలకిందులై ఏమి చేయాలో తెలియనటువంటి ఒక గందరగోళ పరిస్థితుల్లో పడిపోతారు. అటువంటి పరిస్థితులు ఎవరికి ఉండకూడదనేటువంటి ఆలోచనతోనే, అలా జరగకూడదని మనం కోరుకుంటూనే, పొరపాటున దురదృష్టవశాత్తు ఎవరికైనా జరిగితే కూడా అంత భయంకరమైనటువంటి తల్లకిందులయ్యే పరిస్థితులు రాకుండా ఉండటం కోసం మన కోసం ప్రభుత్వం ద్వారా ఈ వ్యవస్థకు పనిచేస్తున్నటువంటి కుటుంబాలకి కొద్దిగా గొప్ప ఎంతో కొంత ఒక నమ్మకం, ఒక ధైర్యాన్ని ఇవ్వటం కోసం చేసే కార్యక్రమమే ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమం. కోటి రూపాయల ఇన్సూరెన్స్ అనేది it's not a small amount. ఒక కోటి రూపాయలు, అది కూడా ఎటువంటి రూ మనం ప్రభుత్వ పరంగా కానీ ఉద్యోగుల పరంగా కానీ ఏమి కాంట్రిబ్యూషన్ లేకుండా పెద్ద ఎత్తున కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేపించేటువంటి ఈ కార్యక్రమం నాకు తెలిసి ఉద్యోగస్తులందరికీ కొంత మనోధైర్యాన్ని, ఈ ప్రభుత్వం మీద నమ్మకాన్ని, ఈ సమాజం మీద నమ్మకాన్ని, మా కోసం పనిచేసేటువంటి కుటుంబాల గురించి ఆలోచన చేస్తున్నారనేటువంటి ఒక భావం కలిగిస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. అది మా బాధ్యతగా కూడా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు చేసేటువంటి ఈ కార్యక్రమం ఈ ఈ ఎస్బీఐ బ్యాంక్ ద్వారా చేసే ఈ కార్యక్రమం కేవలం ఇన్సూరెన్సే కాకుండా మ్యారేజ్ టైంలో కానీ లేకపోతే పిల్లలు చదువుకునేటువంటి టైంలో కానీ దానికి కూడా సహాయ సహకారాలు మేము అందిస్తున్నాం, అందిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. నేను నైంటీస్లో ఒక నేషనలైజ్ బ్యాంక్లో డైరెక్టర్గా ఉన్నాను. అప్పుడే యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చాను నేను. ఆ యూనివర్సిటీలో స్టూడెంట్స్ చదువుకోవటానికి పడేటువంటి ఇబ్బందులు చూసిన బ్యాంక్ డైరెక్టర్ అయిన తర్వాత బోర్డులో ప్రపోజల్ పెట్టాను, చదువుకునేటువంటి విద్యార్థులందరికీ ఎడ్యుకేషనల్ లోన్ ఇవ్వాలి. ఎడ్యుకేషనల్ లోన్ ఇవ్వాలి అని అంటే అప్పటి వరకు అంత లిబరల్గా లేదు బ్యాంక్స్ ఎడ్యుకేషనల్ లోన్ ఇవ్వటం. అడపా దడపా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఎవరికైనా ఇచ్చేవాళ్ళు. ఇస్తే కూడా అర్బన్ ప్రాపర్టీ ఉంటే, లేకపోతే రెగ్యులర్ శాలరీ బేస్డ్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైనా గ్యారంటీ ఇస్తే తప్ప చేసేవాళ్ళు కాదు. I said అప్పుడు కంబైన్డ్ స్టేట్ ఉంది ఆంధ్రప్రదేశ్. అర్బన్ ప్రాపర్టీ ఉద్యోగస్తులు ఇచ్చే గ్యారంటీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చదువుకోవటానికి అవకాశం ఉంటే అది సమాజం మొత్తానికి ఉపయోగపడదు కదా. ఈ స్టేట్ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది, పెద్ద ఎత్తున ఉంది రూరల్ ఏరియా కూడా. వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఎక్కువ మొత్తం. ప్రభుత్వ పరం నుంచి రెగ్యులర్ ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళ కుటుంబాలు కూడా ఉన్నాయి. వాళ్ళ కుటుంబాలు కూడా ఎదగాలని కదా మనం అందరం ఆలోచన చేసేది. కాబట్టి అగ్రికల్చర్ ప్రాపర్టీని కూడా కంపల్సరీ.